Hello, hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మనం యూజ్ చేసే మరికొన్ని వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, తప్పకుండా మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా అడిగితే ఏమనుకుంటుందో, అడిగితే ఏమనుకుంటుందో ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో what will she think if I asked her, what will she thinks if I asked her అని చెప్తూ ఉంటాము. దీన్నే మరో విధంగా సింపుల్గా if I ask what she thinks, if I ask what she thinks అని కూడా చెప్తూ ఉంటాము. For example, what will she think if I asked for her mobile, what would she think if I asked for her mobile అంటే నేను ఆమె మొబైల్ని అడిగితే ఆమె ఏమనుకుంటుందో, నేను ఆమె మొబైల్ని లేదా ఆమె ఫోన్ని అడిగితే ఆమె ఏమనుకుంటుందో అని అర్థం వస్తుంది. తర్వాత చీకటి పడింది, చీకటి పడింది ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో it got dark, it got dark అని చెప్తూ ఉంటాము. For example, today it got dark early, today it got dark early అంటే ఈరోజు త్వరగా చీకటి పడింది, ఈరోజు త్వరగా చీకటి పడింది. It got dark early అంటే త్వరగా చీకటి పడింది అని అర్థం వస్తుంది. అదే చీకటి పడుతుంది, చీకటి పడుతుంది అని చెప్పాలి అనుకుంటే it is getting dark, it is getting dark అని చెప్తూ ఉంటాము. అదే ఇప్పుడు చాలా చీకటి పడింది కాబట్టి నువ్వు ఉదయాన్నే త్వరగా వెళ్ళు, ఇప్పుడు చాలా చీకటి పడింది కాబట్టి నువ్వు ఉదయాన్నే త్వరగా వెళ్ళు అని చెప్పాలి అనుకుంటే now it's very dark so you go early in the morning, now it's very dark so you go early in the morning అని చెప్తూ ఉంటాము. Now it's very dark అంటే ఇప్పుడు చాలా చీకటిగా ఉంది లేదా చాలా చీకటి పడింది. సో కాబట్టి you go early in the morning అంటే నువ్వు ఉదయాన్నే త్వరగా వెళ్ళు, నువ్వు ఉదయాన్నే త్వరగా వెళ్ళు అనే అర్థం వస్తుంది. తర్వాత అతను చెప్పకపోయి ఉంటే నాకు తెలిసి ఉండేది కాదు, అతను చెప్పకపోయి ఉంటే నాకు తెలిసి ఉండేది కాదు ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో if he hadn't told me I wouldn't have known this, if he hadn't told me I wouldn't have known this అని చెప్తూ ఉంటాము. If he hadn't told me అంటే అతను కనుక చెప్పకపోయినట్లయితే, అతను చెప్పకపోయి ఉంటే I wouldn't have known this నాకు తెలిసి ఉండేది కాదు లేదా నేను తెలుసుకొని ఉండేదానిని కాదు అనే అర్థం వస్తుంది. అదే అతను చెప్పినందునే నాకు తెలిసింది, అతను చెప్పాడు కాబట్టే లేదా అతను చెప్పినందునే నాకు తెలిసింది అని చెప్పాలి అనుకుంటే I knew because he told me, I knew because he told me అని చెప్తూ ఉంటాము.
తర్వాత అందరూ కలిసి ఇలా అంటూనే ఉంటాం కదా, అందరం కలిసి వెళ్దాం, అందరం కలిసి తిందాం అని ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఆల్ టుగెదర్, ఆల్ టుగెదర్ అని చెప్తూ ఉంటాము. దీన్నే మరోలా everyone together, everyone together అని కూడా చెప్పచ్చు. For example, they all come to our house together. They all come to our house together అంటే వారందరూ మా ఇంటికి కలిసి వస్తారు, వారందరూ మా ఇంటికి కలిసి వస్తారు అనే అర్థం వస్తుంది. అలాగే let's all go together today, let's all go together today అంటే ఇవాళ అందరం కలిసి వెళ్దాం, ఇవాళ లేదా ఈరోజు అందరం కలిసి వెళ్దాం అనే అర్థం వస్తుంది. తరువాత అనవసరంగా ఎందుకు డబ్బు ఖర్చు చేస్తున్నావు, అనవసరంగా ఎందుకు డబ్బు ఖర్చు చేస్తున్నావు ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో why are you spending money unnecessarily, why are you spending money unnecessarily అని చెప్తూ ఉంటాము. అన్నెసెసరీలీ అంటే అనవసరంగా, అన్నెసెసరీలీ అంటే అనవసరంగా అని అర్థం వస్తుంది. Why are you spending money, why are you spending money అంటే నువ్వు డబ్బులు ఎందుకు ఖర్చు చేస్తున్నావు, నువ్వు డబ్బులు ఎందుకు ఖర్చు చేస్తున్నావు. ఇక్కడ స్పెండింగ్ అంటే ఖర్చు చేయడం, స్పెండింగ్ అంటే ఖర్చు చేయడం అనే అర్థం వస్తుంది. అదే అనవసరంగా డబ్బు ఖర్చు చేయకు, అనవసరంగా డబ్బు ఖర్చు చేయకు అని చెప్పాలి అనుకుంటే don't spend money unnecessarily, don't spend money unnecessarily అని చెప్తూ ఉంటాము. Don't spend money అంటే డబ్బుని ఖర్చు చేయకు అని అర్థం వస్తుంది. అన్నెసెసరీలీ అంటే అనవసరంగా, అన్నెసెసరీలీ అంటే అనవసరంగా అనే అర్థం వస్తుంది. తర్వాత నా ఉద్దేశం ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే ఇలా చెప్తూ ఉంటాం కదా, ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో my intention is that, my intention is that అని చెప్తూ ఉంటాము. For example, my intention is that helping you, my intention is that helping you అంటే నా ఉద్దేశం ఏంటంటే నీకు హెల్ప్ చేద్దామని, నా ఉద్దేశం ఏంటంటే నీకు హెల్ప్ చేద్దామని అనే అర్థం వస్తుంది. అదే నా ప్రశ్న ఏంటంటే, నా ప్రశ్న ఏంటంటే అని చెప్పాలి అనుకుంటే my question is that, my question is that అని చెప్తూ ఉంటాము. For example, my question is that why have you been rejected, my question is that why have you been rejected అంటే నా ప్రశ్న ఏంటంటే నువ్వెందుకు రిజెక్ట్ చేయబడ్డావు, నువ్వెందుకు రిజెక్ట్ చేయబడ్డావు అనే అర్థం వస్తుంది. తర్వాత అతను ఎదురు చూస్తూ ఉంటాడు, అతను ఎదురు చూస్తూ ఉంటాడు ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో he will be waiting, He will be waiting అని చెప్తూ ఉంటాము. For example, he will be waiting for me at bus stop. He will be waiting for me at bus stop అంటే అతను బస్ స్టాప్లో నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అతను బస్ స్టాప్లో నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అనే అర్థం వస్తుంది. He will be waiting for me. He will be waiting for me అంటే అతను నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అతను నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అని అర్థం వస్తుంది. తర్వాత నేను బయలుదేరినప్పుడు కాల్ చేస్తాను. నేను బయలుదేరినప్పుడు కాల్ చేస్తాను. ఇలా చెప్పాలి అనుకున్నప్పుడు ఇంగ్లీష్లో I will call you when I leave. I will call you when I leave అని చెప్తూ ఉంటాము. I will call you అంటే నేను నీకు కాల్ చేస్తాను. When I leave అంటే నేను బయలుదేరినప్పుడు. నేను బయలుదేరినప్పుడు అనే అర్థం వస్తుంది. For example, I will call you when I leave, till then don't call me. I will call you when I leave, till then don't call me అంటే నేను బయలుదేరినప్పుడు నీకు కాల్ చేస్తాను. టిల్ then అప్పటి వరకు, don't call me అంటే నాకు కాల్ చేయకు. నేను బయలుదేరినప్పుడు నీకు కాల్ చేస్తాను, అప్పటి వరకు నాకు కాల్ చేయకు అని అర్థం వస్తుంది. అదే నువ్వు బయలుదేరినప్పుడు కాల్ చెయ్యి. నువ్వు బయలుదేరినప్పుడు కాల్ చెయ్యి అని చెప్పాలి అనుకుంటే call me when you leave. Call me when you leave అని చెప్తూ ఉంటాము. For example, call me when you leave, I will come to bus stop. Call me when you leave, I will come to bus stop అంటే నువ్వు బయలుదేరినప్పుడు నాకు కాల్ చెయ్యి, నేను బస్ స్టాప్కి వస్తాను. నువ్వు బయలుదేరినప్పుడు నాకు కాల్ చెయ్యి, నేను బస్ స్టాప్కి వస్తాను అని అర్థం వస్తుంది. తర్వాత ఏమైనా పర్వాలేదు. ఏమైనా పర్వాలేదు అని చెప్పాలి అనుకుంటే ఇంగ్లీష్లో no matter what. No matter what అని చెప్తూ ఉంటాము. For example, no matter what, I will take care of her. No matter what, I will take care of her అంటే ఏమైనా పర్వాలేదు, నేను ఆమెని చూసుకుంటాను. నేను ఆమెని చూసుకుంటాను అనే అర్థం వస్తుంది. తర్వాత నచ్చినట్లు తిననివ్వు. నచ్చినట్లు తిననివ్వు ఇలా చెప్పాలి అనుకుంటే ఇంగ్లీష్లో let him eat as he likes. Let him eat as he likes అని చెప్తూ ఉంటాము. For example, give him whatever he ask, let him eat as he likes. Give him whatever he ask, let him eat as he likes అంటే అతను ఏది అడిగితే అది ఇవ్వు, అతన్ని తనకి ఇష్టం వచ్చినట్లు తిననివ్వు, తనకి ఏది అడిగితే అది ఇవ్వు, అతనికి ఏది ఇష్టమైతే లేదా తనకి నచ్చినట్లు తిననివ్వు అని అర్థం వస్తుంది. అదే నచ్చినట్లు చేయనివ్వు, నచ్చినట్లు చేయనివ్వు అని చెప్పాలి అనుకుంటే let me do as I like, let me do as I like అని చెప్తూ ఉంటాము. For example, don't stop me, let me do this as I like. Don't stop me, let me do this as I like అంటే నన్ను ఆపకు, నేను దీనిని నా ఇష్టం వచ్చినట్లు చేయనివ్వు. నన్ను ఆపకు, నా ఇష్టం వచ్చినట్లు దీన్ని చేయనివ్వు అనే అర్థం వస్తుంది. తరువాత అతను నీకు ఏమవుతాడు, అతను నీకు ఏమవుతాడు ఇలా అడుగుతూనే ఉంటాం కదా. అతను నీకు ఏ రకంగా బంధువు లేదా అతను నీకు ఏ వరస అవుతాడు ఇలా అడగడాన్ని మనం సాధారణంగా రోజువారీ అతను నీకు ఏమవుతాడు, అతను నీకు ఏమవుతాడు అని అడుగుతూ ఉంటాం కదా. ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో what is he related to you, what is he related to you అని అడుగుతూ ఉంటాము. For example, who is he, what is he related to you, who is he, what is he related to you అంటే అతను ఎవరు, అతను నీకు ఏమవుతాడు, అతను ఎవరు, అతను నీకు ఏమవుతాడు అనే అర్థం వస్తుంది. తర్వాత బండి తాళం ఇంట్లో మర్చిపోయాను, బండి తాళం ఇంట్లో మర్చిపోయాను ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I forgot the bike keys at the home, I forgot the bike keys at the home అని చెప్తూ ఉంటాము. For example, I forgot the bike keys at home, what should I do now? I forgot the bike keys at home, what should I do now అంటే నేను బండి తాళాలు ఇంట్లో మర్చిపోయాను, ఇప్పుడు ఏం చేయాలి? నేను బండి తాళాలు ఇంట్లో మర్చిపోయాను. ఫర్గాట్, I forgot అంటే నేను మర్చిపోయాను. What should I do now అంటే నేను ఇప్పుడు ఏం చేయాలి అని అర్థం వస్తుంది. అదే బండి తాళం ఎక్కడో మర్చిపోయాను, బండి తాళం ఎక్కడో మర్చిపోయాను అని చెప్పాలి అనుకుంటే I forgot my bike keys somewhere, I forgot my bike keys somewhere అని చెప్తూ ఉంటాము. సమ్వేర్ అంటే ఎక్కడో, ఎక్కడో అని అర్థం వస్తుంది. లాస్ట్ వన్ is నా కోసం ఎవరైనా వచ్చారా, నా కోసం ఎవరైనా వచ్చారా ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో has anyone come for me, has anyone come for me అని అడుగుతూ ఉంటాము. దీన్నే మరోలా did someone come for me, did someone come for me అని కూడా అడగచ్చు. For example, if someone comes for me tell them I am sleeping, if someone comes for me tell them I am sleeping అంటే నా కోసం ఎవరైనా వచ్చినట్లయితే వారితో చెప్పు నేను నిద్రపోతున్నానని, లేదా నా కోసం ఎవరైనా వచ్చినట్లయితే నేను నిద్రపోతున్నానని చెప్పు అని అర్థం వస్తుంది. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే అలాగే ఉపయోగకరంగా ఉంది అనిపించినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.